రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు వివేకానంద రెడ్డి గారు మీ అందరి బిడ్డ మీ అందరి మనిషి ఐదు సంవత్సరాల కింద ఘోరంగా నరికి చంపేశారు ఐదు సంవత్సరాలు అయిపోయింది రెడ్డి గారు చనిపోయి వివేకానంద రెడ్డి గారు చనిపోలేదు రెడ్డి గారిని చంపేశారు ఐదు సంవత్సరాలు అయింది రెడ్డి గారిని ఘోరంగా రికి నరికి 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 మనకు చెప్పుకోవడానికి నరికి అంటే ఇట్లుందే గొడ్డలి వేట్లు అనుభవించిన వాడు ఆయనకి ఎలా ఉండాలి గొడ్డలి పోట్లకు బలైపోయి ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఐదు సంవత్సరాలు అయిపోయిందే పెద్ద మనిషి చనిపోయి రాజశేఖర్ రెడ్డి గారు తమ్ముడు చనిపోయి మీ నాయకుడు చనిపోయి మరి ఐదు సంవత్సరాలు అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళకు చేయించిన వాళ్ళకు శిక్ష పడిందా న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ రోజు కూడా ఘోషిస్తూనే ఉంది ఆయన ఆత్మకు ఈ రోజు వరకు కూడా శాంతి చేకూర్చలేదు కారణం వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతుంటే మరి న్యాయం అన్నది ఎక్కడుంది జరిగిందా వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి బిడ్డకు న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి భార్యకు న్యాయం మరి అధర్మం కాకపోతే ఏమిటి ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగిరీలో సిబిఐ ఎన్క్వైరీలో హత్య చేసింది ఎవరు హత్య చేయించింది ఎవరు అని తేట తల్లం చేశారు హత్య చేసిన వాళ్ళు ఒకరైతే హత్య చేయించిన వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ దోషిగా నింటితుడిగా అక్యూస్డ్గా సీబీఐ చేర్చింది సిబిఐ సాక్ష్యాలు చూపుతుంది ఆధారాలు చూపుతుంది వాగ్మూరాలు చూపుతుంది గూగుల్ టేక్ అవుట్ గూగుల్ లో హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంతకు ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ టే టేక్ అవుట్లో సాక్షాలు చూపుతుంది కాల్ రికార్డ్స్ ఫోన్ డౌ కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు బయట పెట్టింది అంతేకాదు డబ్బులు కూడా లావాదేవీలు జరిగాయని వీళ్ళు వాళ్ళకు అడ్వాన్స్ ఇచ్చారని కాబట్టే హత్య చేశారని సిబిఐ అన్ని సాక్ష్యాలు బయట పెట్టింది ఇన్ని సాక్ష్యాలున్నా ఇన్ని ఆధారాలున్నా ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు ఆ పెద్ద మనిషి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం జరగలేదంటే ఎందుకు జరగలేదు ఎందుకు జరగలేదు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డేసి ఈ రోజు హంతకులు హంత చేయించిన వాళ్ళను కాపాడుతున్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేసిన వాళ్ళకు శిక్ష పడలేదు ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం సొంత చిన్నానా రక్తం పచ్చి పుట్టిన నాన్నకు తమ్ముడు నాన్న చిన్నప్పుడు ఎత్తుకొని పెంచినవాడు సొంత చిన్నానికే మీరు న్యాయం చేయకపోతే ఎవరికి న్యాయం చేస్తారు సార్ అని అడుగుతున్నాం మీకు అధికారం ఇచ్చింది ఎందుకు ప్రజలకు మేలు చేయాలని ప్రత్యేక హోదా తీసుకొస్తారని ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తారని రాజధాని కడతారని కడప స్టీల్ ఫ్యాక్టరీ ప్రజలు మిమ్మల్ని నమ్మి అధికారం ఇస్తే ఆఖరికి ఆ అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు ఒక హంతకుని కాపాడడం ఈ రోజు హంతకుని కాపాడుకుంటున్నారు హంతకుని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించడా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకొని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడటం ఒక ఎత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప ఇది తప్ప అన్న ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇంకోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరే తేల్చుకోండి